నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన కేక్ రెసిపీని తెలుసుకుందాం. అవునండి, ముందు వచ్చేయండి కేక్ రెసిపీని. కేక్ వాడే ఫెస్టివల్సే కదండి, క్రిస్మస్, న్యూ ఇయర్కి వాటి కోసం రెగ్యులర్గా వాడే కేక్ కాకుండా ఎలా చాలా హెల్దీగా టేస్టీగా ఉండే ఈ కేక్ రెసిపీని మీకోసం తీసుకొచ్చాను. అవునండి, రాగి పిండితో కేక్. మీరు చాలా కేక్స్ చూసుంటారు రాగి పిండితో, కానీ ఇది చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా, చాలా యూనిక్గా ఉంటుంది. తప్పకుండా ఈ క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ ట్రై చేయండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ ఫ్లెక్సీ సీడ్స్, అలాగే బాదం, అలాగే కాజు కలిపి ఒక 8 మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక బౌల్లోకి పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్, అలాగే ఒక 20 గ్రామ్స్ డార్క్ చాక్లెట్ని డబుల్ బాయిల్ మెథడ్లో బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరే బౌల్లోకి 6 టేబుల్ స్పూన్ల కర్డు, 6 టేబుల్ స్పూన్ల బెల్లం, అలాగే ఒక half tea spoon vanilla essence mixie పెట్టి పక్కన పెట్టుకున్న ఫ్లెక్సీ సీడ్స్, డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అవునండి, ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చక్కగా కలిసేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తంగా పాలు వేసి కలుపుకున్నాం కదండి, దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్, అలాగే పావు టీ స్పూను బేకింగ్ సోడా, అలాగే అర tea spoon baking powder, pinch of salt, మనం మెల్ట్ చేసి పెట్టుకున్న డార్క్ చాక్లెట్ ఆయిల్ పోసుకొని తర్వాత అరకప్పు రాగిపిండి, అలాగే ఒక అర టీ స్పూను నిమ్మకాయ రసం కలుపుకొని బాగా కలుపుకోవాలి. మరి ఓవర్ మిక్స్ చేయకండి, కేకు ఫ్లఫీనెస్ అనేది రాదండి. జస్ట్ నార్మల్గా మనము మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేయాల్సిన అవసరం లేదు, మామూలుగా చేసినా పర్వాలేదు, కానీ ఓవర్ మిక్స్ చేయకండి. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకుని పొయ్యి మీద ఒక గిన్నెలో మనము చక్కగా అడుగున మందపాటి గిన్నె లేదా నార్మల్ అల్యూమినియం పాత్రని తీసుకుని అందులో ఒక స్టాండ్ పెట్టి మనము ఒక 10 నిమిషాల పాటు ఓవర్ హీట్ చేయాలి. ఈలోపు మనము ఒక బేకింగ్ ట్రేని తీసుకొని అందులో మీరు బేకింగ్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోతే మనము ఆయిల్ అండ్ మైదాతో కానీ లేకపోతే వీట్ ఫ్లోర్తో కానీ డస్టింగ్ చేసుకుని ఈ కేక్ బ్యాటర్ని అందులో వేసుకుని 2-3 సార్లు ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకున్న తర్వాత నేను పైన చాక్లెట్ చిప్స్ అనేది వేసానండి. ఇక్కడ మీకు కావాలంటే టూటీ ఫ్రూటీ కానీ డ్రై నట్స్ కానీ చక్కగా వేసుకోవచ్చు. వేసుకుని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఫ్రీ హీట్ అయిన బౌల్లో పెట్టి మనం లో ఫ్లేమ్లో 40 నుంచి 50 నిమిషాల మధ్యన ఫ్రీ హీట్ వేడి చేసుకోవాలన్నమాట. ఈ 40 నిమిషాల తర్వాత మీరు ఒకసారి కేక్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ కేక్ మీకు రెడీ అయిపోతే దింపేసుకోండి, లేకపోతే మరలా ఒక 5 నుంచి 10 నిమిషాలు పెట్టుకోండి. అంతేనండి, మన హెల్దీ టేస్టీ Ragi cake అనేది రెడీ అండి. చూసారా, మనకు ఫోర్క్కి ఎటువంటి మిశ్రమం అంటుకోకుండా వచ్చింది కదా, అంటే మన కేక్ రెడీ. ఇది ఒక గంట చల్లారిన తర్వాత చక్కగా కట్ చేసుకుని మనకు నచ్చినట్టుగా మనం సర్వ్ చేసుకోవచ్చండి. అవునండి, చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి. మరి ఈ రెసిపీని ఈ ఫెస్టివల్స్కి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Teja Ruchula Pusthakam ఛానల్ని చూస్తూనే ఉండండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.